నగిరి ప్రజలందరికీ చాలా సంతోషకరకరమైన ఒక పండుగ వాతావరణాన్ని అనుకూలంగా దేవుడు ఇచ్చిన రోజు కాబట్టి ఈ ఈ ఒక ఆనందాన్ని అందరు ప్రజలు నగిరి అందరితో మేము కూడా పంచుకుంటున్నాం ఏమంటే పది సంవత్సరంగా నగిరికి పట్టిన శని పీడ విరగడైన రోజు కాబట్టి అందరూ ఆనందంగా ఉన్నాం ఈ శని ఎప్పుడు వైసార్ పార్టీకి రోజు అడుగు పెట్టిందో అప్పుడే పార్టీ కూడా శని పట్టిందని చాలా బాధ మాకు ఈ దీనికి టికెట్ ఇవ్వకుండా ఈసారి తరిమూన్ అంటే వైఎస్ఆర్ పార్టీకి ఇంత పరిస్థితి వచ్చి ఉండేది కాదు ఏం బా ఏమేమి ఎవరిని బ్లాక్మెయిల్ చేసిందో ఏం కర్మ చేసిందో ఏం మాయం చేసిందో ఈ రోజాన్న వ్యక్తి నగిరిలో వచ్చి దాపరించి కుటుంబ పరిపాలన అరాజకము అక్రమం అవినీతి అన్యాయం ఇన్ని చేసి నగిరి నా అడ్డ నా గడ్డ అని ఎవరు అడ్డలో వచ్చి ఎవరు అవినీతి చేసేది ఏమనుకున్నావు నగిరి ప్రజల్ని చిత్తు చిత్తుగా నిన్ను ఓడించి నగిరిని నిన్ను ఇంకెక్కడ కనిపించనుకుంటు భూస్థాపితం చేసినారు చూసినావా రోజా అర్థమైందా రోజా నగిరి ప్రజల్ని నగిరి అడ్డన గురించి నీకు మున్సిపాలిటీ గేటును తాకడించిన మమ్మల్ని నువ్వు ఏ గేట్ కాదు నగిరి కాదు అసెంబ్లీ కాదు రాష్ట్రంలో ఎక్కడ నువ్వు ఇంకా కనిపించవు నువ్వు చెప్తా అంటాం నువ్వు జాగ్రత్తగా ఇంక మీట నోరు పెట్టుకొని నీ గుడిలే కాదు నువ్వు సామి ఆరుగా కూడా పోయేదానికి నువ్వు ఒక అర్హత లేని ఆడ జన్మం నువ్వు నువ్వు ఏమనుకోను నగిరిని నాశనం చేసినావు దేవుడు ఉన్నాడు మంచికి న్యాయానికి ధర్మానికి ఎప్పుడు దేవుడు ప్రజలు ఎప్పుడు అండగా ఉంటారు నిన్ను నగిరిని ఉంచి భూస్థాపితం చేసేదానికి కంకణం కట్టుకున్నారు ప్రజలు అది జరిగింది ఇంకా నగిరి మంచిని మంచి ఒక బాటలో నడుస్తుంది అన్న తమ్ముళ్ళుగా అందరూ ఐకమత్యంగా ఉత్తుగా ఉంటారు రా రాజకీయాలు చేసిన చేసేదని తెలియని వ్యక్తి నువ్వు అందరిని విరోధాలు చేసి ఎవరితో మాట్లాడకూడదు ఎవరు పోకూడదు ఎవరు రాకూడదు అన్న ఒక ఒక కర్మమైన ఆడ దాన్ని కర్మమైన ఆడదాన్ని తెచ్చి నెగిరిలో పెట్టుకొని మేము ఎంతో తప్పు చేసినామని ఎప్పుడో మేము అందరూ తెలుసుకున్నాము అందుకే నేను తరిమి కొట్టాలని కంకణం కట్టుకొని నిన్ను ఈరోజు భూస్థాపతన చేసినాము రోజా అర్థమైందా రోజా పోయిరా బాయ్ రోజా పో బాయ్ పో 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 ఎక్కడక్కడ పో షూటింగ్ షూటింగ్లో ఎక్కడ అడుక్కు తింటావో తినిపో రోజా